Hi friends, welcome to Mydreamsworld. Raghav గారికి మీ ఇష్టం అని చెప్పి వెళ్ళిన స్నేహకి ప్రశాంత్ మీద కోపం వస్తుంది. కళ్ళ అనుకునైనా నా మనసులో ఏముందో తనకి చెప్పకనే చెప్పాను. అయినా ఏదో ఒకటి చెప్పాలిగా. కొంపతీసి బ్రహ్మ అనుకుని చెప్పానని లైట్ తీసుకున్నాడా? ఇప్పుడు ఈ పెళ్ళి ఎలా ఆపాలి? నాన్నకి ఎదురు చెప్పలేను. అసలు మనిద్దరి మధ్య ఉన్నది ఏంటి హిట్లర్? నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఎవరితోనో పెళ్ళి అంటే నాకు నువ్వెందుకు గుర్తొస్తున్నావు? నాకు ఏదో మిస్ అవుతున్నట్టుగా ఎందుకు అనిపిస్తోంది? నిన్ను చూస్తే నన్ను నేనే కోల్పోతున్నాను ఎందుకు అని ఆలోచించుకుంటూ మార్నింగ్ జరిగిన ఇన్సిడెంట్ వల్ల మగతగా అనిపించి నిద్రపోయింది స్నేహ. స్నేహ రూమ్కి వెళ్ళిన ప్రశాంత్ తను పడుకుని ఉండటం చూసి వెళ్ళి తన పక్కనే కూర్చుని తననే చూస్తున్నాడు. ఓయ్ మిర్చి, రేపు నేను నీకు నా ప్రేమని చెప్పబోతున్నాను. నువ్వు ఎలా రిసీవ్ చేసుకుంటావో అని కొంచెం టెన్షన్గా అనిపిస్తుంది. బట్ నీకు కూడా నేనంటే ఇష్టమని ఈరోజు తెలిసింది. నీతో ఉంటే ప్రపంచం చాలా అందంగా కనిపిస్తుంది మిర్చి. ఇది నీ మాయా ప్రేమ మాయా తెలియట్లేదు. ఇదంతా ప్రేమ మాయ అనుకుని నేను తక్కువ చేయలేను. ఎందుకంటే ప్రేమ అంటే ఏంటో నీ వల్లే తెలిసింది కాబట్టి అనుకుంటూ స్నేహాన్ని చూస్తున్నాడు. ప్రశాంత్ మాటలు స్నేహకి వినిపించాయి అన్నట్టుగా నిద్రలో నవ్వుతోంది స్నేహ. నీ నవ్వు చెప్పింది నాతో నేనెవ్వరో ఏమిటో, నీ నీడ చూపింది నాలో ఇన్నాళ్ళు లోటేమిటో, నాకై చాచిన నీ చేతిలో చదివాను నా నిన్నని, నాతో సాగిన నీ అడుగులో చూశాను మన రేపుని, పంచేందుకు ఒకరు లేని బతుకెంత బరువో అని, ఏ తోడుకి నోచుకొని నడకెంత అలుపో అని. స్నేహాన్ని ఎంతసేపు అలా చూస్తూ కూర్చున్నాడో తెలియదు. బయట వెయిట్ చేస్తున్న విష్ణు ఫోన్ చేయడంతో ఈ లోకంలోకి వచ్చాడు ప్రశాంత్. తన ఫోన్ సైలెంట్లో పెట్టకపోవడంతో ఫోన్ రింగ్ సౌండ్కి కళ్ళు తెరిచింది స్నేహ. పాపం ప్రశాంత్కి తప్పించుకునే దారి లేకపోయింది. ఏం చేయాలో తెలియక కదలకుండా అలాగే కూర్చుని ఉన్నాడు. నిద్రలో నుండి సడన్గా లేచిన స్నేహ ఎదురుగా ఉన్న ప్రశాంత్ని చూసి మళ్ళీ కల అనుకుని, కలలో కూడా నువ్వు నన్ను ప్రశాంతంగా పడుకోనివ్వవా హిట్లర్ అని అటు తిరిగి పడుకుంది. ప్రశాంత్ వెంటనే లేచి బెడ్ వెనక్కి వెళ్ళాడు. అటు తిరిగి పడుకున్న స్నేహకి సడన్గా ఏదో గుర్తొచ్చి కళ్ళు తెరిచి చూస్తే అక్కడ ప్రశాంత్ కనిపించలేదు. నా పిచ్చి కానీ ఆ మనిషి ఇక్కడికి ఎందుకు వస్తాడు అనుకుంటూ మళ్ళీ పడుకుంది. ప్రశాంత్ నవ్వుకుంటూ వచ్చి తన పక్కన కూర్చున్నాడు. స్నేహ కళ్ళు మూసుకుని, ఓ హిట్లర్, నాకు నువ్వు ఇక్కడే ఉన్నావు అనిపిస్తోంది. ఇదంతా కలే కదా, అందుకే కళ్ళు తెరవను. కళ్ళు తెరిస్తే నువ్వు మాయమైపోతావు. ప్రశాంత్ కాసేపు సైలెంట్గా ఉండి, ఈసారి కళ్ళు తెరువు మిర్చి, నేను నీ కళ్ళు ఎదురుగానే ఉన్నాను అన్నాడు. వద్దు, నేను తెరవను, నువ్వు నాతో ఆడుకుంటావు, ఇలాగే ఉండు, నేను ఇలాగే నీ ప్రెసెన్స్ని ఫీల్ అవుతున్నాను అంది స్నేహ.
సరే అయితే నేను వెళ్తున్నాను, నీ ఇష్టం మరి అని లేచి వెళ్తుంటే స్నేహ ప్రశాంత్ చెయ్యి పట్టుకుంది. ప్రశాంత్ వెనక్కి తిరిగేసరికి కళ్ళు తెరిచి చూసింది. నవ్వుతూ చూస్తున్న ప్రశాంత్ని చూసి, నాకు తెలుసు ఇది కలే అని, ఎందుకంటే నువ్వు కలలో తప్ప బయట నవ్వవు కదా. పిచ్చి మొహమా, నేను నిజంగానే నీ ఎదురుగా ఉన్నానే, నిద్రపోతే వేరే లోకంలోకి వెళ్ళిపోతావేమో, కాబోయే నా తింగరి పెళ్ళామా అనుకుని అమాయకంగా ఫేస్ పెట్టి కూర్చున్న స్నేహ ఫేస్ని తన రెండు చేతుల్లోకి తీసుకుని తన కళ్ళలోకి చూస్తున్నాడు. నల్లని నీ కనుపాపలలో ఉదయాలు కనిపించని, వెన్నెల పేరే వినిపించని, నడిరేయి కరిగించని, నా పెదవిలోనూ ఇలాగే చిరునవ్వు పుడుతుందని, నీ సిగ్గు నా జీవితాన తొలి ముద్దు పెడుతుందని. సూటిగా తన కళ్ళలోకి చూడలేక సిగ్గుపడుతున్న స్నేహాన్ని చూస్తూ కొద్ది కొద్దిగా ముందుకు వెళ్తున్నాడు ప్రశాంత్. తనేం చేస్తాడో ఊహించని స్నేహ కళ్ళు మూసుకుంది. సరిగ్గా స్నేహ పెదవులని అందుకునేంతలో అక్కడికి వచ్చాడు విష్ణు. కనిపిస్తున్న దృశ్యాన్ని చూసి ఆ అని నోరు తెరిచి ఒక చేత్తో కళ్ళు మూసుకుని ఇంకో చేత్తో ప్రశాంత్ని తడుతూ ఉన్నాడు. ప్రశాంత్ ఉలిక్కిపడి వెంటనే వెనక్కి తిరిగి చూశాడు. నోరు తెరిచి కళ్ళు మూసుకున్న విష్ణుని చూసి ఏంట్రా అన్నాడు. విష్ణు వెంటనే ష్ అంటూ ప్రశాంత్ని లాక్కుని బయటకు వెళ్ళాడు. ప్రశాంత్ గొంతు విన్న స్నేహ కళ్ళు తెరిచి చూస్తే ఎవ్వరూ కనిపించలేదు. వెళ్ళిపోయావా? నాకు తెలుసు నేను కళ్ళు తెరిస్తే నువ్వు వెళ్ళిపోతావు అని అనుకుని ప్రశాంత్ ముద్దు పెట్టడం గుర్తొచ్చి సిగ్గుపడుతూ దుప్పటి ముసుగేసి పడుకుంది. బయటికి లాక్కొచ్చాక విష్ణు ప్రశాంత్ని కోపంగా చూస్తున్నాడు. తనెందుకు చూస్తున్నాడో అర్థమైన ప్రశాంత్ విజిల్ వేసుకుంటూ దిక్కులు చూస్తున్నాడు. ఎంతసేపైనా విష్ణు అలాగే చూస్తుంటే అతని చూపుల వేడి తట్టుకోలేక ఏంట్రా చూపు గుడ్లు గుబలాగా అన్నాడు ప్రశాంత్. నేను ఇక్కడ నీకోసం ఎదురు చూస్తూ దోమలకి బ్లడ్ ఇస్తూ ఉంటే నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు బావా? మెడ దగ్గర చేతు రుద్దుకుంటూ అది మీ అక్క బాగా ముద్దొస్తేను ముద్దు పెడుతున్నావు అంతేనా? ఎక్కడ పెట్టానురా, మధ్యలోనే వచ్చి చచ్చావుగా అన్నాడు ప్రశాంత్. ఎంత మారిపోయావు బావా, ఇంతకు ముందు పొదుపుగా మాట్లాడుతూ సైలెంట్గా ఉండేవాడివి, ఇప్పుడు లవర్ బాయ్లా తయారయ్యావు. దీనంతటికి కారణం మా అక్కేనా? అదేరా నాకు డౌట్ కొడుతుంది, మీ అక్క వల్లే నేను ఇలా అయ్యాను అంటావా? అబ్బా ఏం యాక్టింగ్ చేస్తున్నావు బావా, ఇప్పటి వరకు అయింది చాలు, ఇంకా నువ్వు బయలుదేరితే నేను కూడా వెళ్తాను. వెళ్తా లేరా, నేను కారులో డ్రాప్ చేస్తాను, నువ్వు కూడా నాతో రా. వద్దులే, నాకు స్కూటీ ఉంది, నేను వెళ్తా. నువ్వేమైనా ఆడపిల్లవేంట్రా ఊరికే అలుగుతున్నావు? నా దగ్గరేనా అందరి దగ్గర అంతేనా?
అందరి దగ్గర ఇలా ఎందుకుంటాం, నిన్ను ఏడిపిస్తే నాకు బాగుంటుంది అన్నాడు చిన్నగా. డౌట్ లేదురా, నువ్వు నిజంగానే తేడా, వస్తావా రావా, నేను వెళ్తున్నాను అన్నాడు ప్రశాంత్. మాతో మీకెందుకులే, మీరు వెళ్ళండి సార్ అని వెటకారంగా అన్నాడు విష్ణు. ఇప్పటికే చాలా చేశావు, వస్తే మంచిది, లేదంటే లేదంటే ఏం చేస్తావు బావా అన్నాడు దగ్గరికి వస్తూ. విష్ణు చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళి కారులో పడేశాడు ప్రశాంత్. మా అక్కనైతే రెండు చేతులతో ఎత్తుకుని తీసుకెళ్తావు, నన్నేమో ఇలా లాక్కొచ్చి పడేస్తావా? చూస్తూ ఉండు, వచ్చే జన్మలో నీకు వైఫ్గా పుట్టి సాధిస్తా. ఎందుకురా ఇప్పుడు చేస్తుంది చాలదా, వచ్చే జన్మలో కూడా వదలవన్నమాట. ఈ మాట మీ అక్క ముందు అను. ఎందుకు మీ ఇద్దరి మధ్యలో నేను ఫిష్ ఫ్రై అవ్వడానికా? వద్దులే బావా, నాకు జీవితం మీద చాలా ఆశలున్నాయి, అందుకే నా జోలికి రావద్దు బామర్ది అని కార్ స్టార్ట్ చేశాడు. అవును బావా, నా గురించి నీకెలా తెలుసు? నీ గురించి అంటే అదే అక్కకి నేను సొంత తమ్ముని కాదు అని. ఎలాగోలా తెలుసులే, అవన్నీ నీకెందుకు అంటూ అమ్మ నిలయం ముందు కారాపాడు. ఓ, నీకు మా ఇంటి అడ్రస్ కూడా తెలుసా అంటూ కారు దిగాడు విష్ణు. ప్రశాంత్ సైలెంట్గా కారు దిగి విష్ణుతో పాటు నడుస్తున్నాడు. గేట్ సౌండ్ రావడంతో లతా గారు బయటకు వచ్చి చూశారు. విష్ణుతో పాటు ఉన్న ప్రశాంత్ని చూసి, ప్రశాంత్ నువ్వా, రా రా అంటూ చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్లారు. విష్ణు షాక్ అయ్యి వారి వెంట లోపలికి వెళ్ళి నుంచుని చూస్తున్నాడు. ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి, ఇది వరకు ఎప్పుడన్నా వచ్చేవాడివి, ఇప్పుడు శుద్ధం రావడమే మానేశావు. విష్ణు మాత్రం ఏం చూస్తున్నాడో అర్థం కాక అయోమయం ఫేస్ ఒకటి పెట్టుకుని చూస్తున్నాడు. బిజినెస్ వల్ల రావడం కుదరడం లేదా ఆంటీ, ఎలా ఉన్నారు అంటూ కుశల ప్రశ్నలు వేశాడు ప్రశాంత్. ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు కొంచెం చెప్తారా ఇంక టెన్షన్ తట్టుకోలేక అడిగాడు. అమ్మా, నీకు ప్రశాంత్ గారు ఎలా తెలుసు? నాకేంటి నాన్న, తను నీకు కూడా తెలుసు అన్నారు లత. నాకు తెలుసు ప్రశాంత్ గారు, నీకెలా తెలుసు అన్నాడు విష్ణు. అయ్యో నాన్న, నీ చిన్నప్పుడు పసిబావ పసిబావ అనేవాడివి గుర్తుందా? హా, కానీ తను జానకి అత్తయ్య కొడుకు కదా. ఆ అవును, కానీ ఆ పసిబావ ఎవరు అనుకున్నావు అంటూ ప్రశాంత్ వైపు చూపించింది. విష్ణు ఆశ్చర్యంగా ప్రశాంత్ వైపు చూశాడు. ప్రశాంత్ నవ్వుతూ చూస్తున్నాడు. విష్ణు డౌట్ని తీర్చాలని ప్రశాంత్ చెప్పడం మొదలెట్టాడు. ఫస్ట్ నువ్వు స్నేహ నిజంగానే అక్క తమ్ముళ్ళు అనుకున్నాను. ఒకరోజు స్నేహాన్ని నిన్ను యాంటీని చూశాను. అప్పుడే తెలిసింది నా చిన్నప్పటి బామ్మర్తిగాడు ఇప్పుడు కాబోయే బామ్మర్తిగాడు ఒక్కడే అని. ఇన్ని రోజులు నువ్వు నాతో ఎందుకు అంత ఫ్రీగా మాట్లాడుతూ ఉన్నావో నాకు అర్థం కాలేదు బావా. నేను నీకు రెండు రోజుల్లోనే అంత దగ్గర అయిపోయానా అనిపించేది. కానీ మనిద్దరికి కనెక్షన్ చిన్నప్పటి నుండే ఉందని, అందువల్లే నాతో అంత క్లోజ్గా ఉన్నావని ఇప్పుడు అర్థమైంది అన్నాడు వస్తున్న ఆనంద బాష్పాలని అదుపు చేసుకుంటూ. నాకు ఎప్పుడు నాతో సరదాగా ఉండే విష్ణునే ఇష్టం. ఇలాంటి సెంటిమెంట్స్ మనకి వర్కౌట్ అవ్వవు కానీ కళ్ళు తుడుచుకో అన్నాడు ప్రశాంత్.
అలాగే పసిబావా అన్నాడు విష్ణు నవ్వుతూ. రే, చిన్నప్పుడు అంటే నీకు నోరు తిరగక అలా అన్నావని సరిపెట్టుకున్నాను. ఇప్పుడు అలా పిలిచావనుకో తోలు వలిచేస్తా. వద్దులే, కానీ నాకు ముద్దొచ్చినప్పుడు అలాగే పిలుస్తా అన్నాడు విష్ణు. ఏమనుకోకు ప్రశాంత్, వాడికి కొంచెం అల్లరి ఎక్కువ. అయ్యో ఆంటీ, నాకు వాడు అలా ఉంటేనే ఇష్టం అన్నాడు ప్రశాంత్. అది సరే, ఇందాక కాబోయే బామర్ది అన్నావు అన్నారు లత. అమ్మా, నీకు విషయం చెప్పలేదు కదా, మన స్నేహ అక్కని చేసుకునేది ఎవరో కాదు, బావే. నిజమా అన్నారు ఆశ్చర్యంగా. హా బావే, ఇష్టా అని చెప్పేలోపు విష్ణుని నోరు తెరవనివ్వకుండా తీసుకెళ్ళిపోయాడు ప్రశాంత్. వెళ్తున్న ఇద్దరిని చూసి నవ్వుకుంటూ, వీళ్ళిద్దరిని ఎప్పుడు ఇలాగే ఉండేలా చూడు తండ్రి అని మొక్కుకున్నారు. అదేంటి బావా, అమ్మకి చెప్పకుండా తీసుకొచ్చేశావు? రేయ్, ముందు నన్ను స్నేహకి చెప్పనివ్వురా, తర్వాత అందరికీ చాటింపు వేసి చెప్పు, కాదనను. ప్రేమిస్తున్నా అని ప్రేమించిన అమ్మాయి కంటే ముందు ఊరందరికీ తెలిసేలా ఉంది. బావా, నీ ప్రేమ గురించి చెప్పకుండానే ముద్దు పెట్టడానికి రెడీ అయిపోయావా? హవ్వా అని నోరు తెరిచాడు విష్ణు. రే మెల్లగారా, ఎవరైనా వింటారు. అప్పుడు నాకు తెలియకుండా అలా జరిగిపోయింది. ఇప్పుడు నువ్వు దాన్ని సీన్ చేయకు. ఇక్కడే ఉంటే నా పరువు బజారున పెట్టేలా ఉన్నావు. నేను పోతున్నా, బాయ్ అని ప్రశాంత్ వెళ్ళిపోయాడు. వెళ్తున్న ప్రశాంత్ని చూస్తూ నువ్వెప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలి బావా అనుకుని లోపలికి వెళ్ళిపోయాడు. అందరూ రేపటి రోజుని తలుచుకుంటూ నిద్రలోకి జారుకున్నారు. ఒక్కరు తప్ప. బెయిల్ కూడా రాక నాలుగు రోజుల నుండి జైల్లో మగ్గిపోతున్న పరంధామయ్య ఎలా అయినా స్నేహాన్ని మట్టు పెట్టాలి అని చూస్తున్నాడు. మేనేజర్ని ముప్పు తిప్పులు పెట్టి స్నేహ ఫోటోని కనుక్కున్నారు. కానీ తన అడ్రస్ మాత్రం మేనేజర్ నుండి రాబట్టలేకపోయారు. ఎలా అయినా ఇక్కడి నుండి బయటపడి స్నేహాన్ని కాపాడాలి అనుకున్నాడు. కానీ చుట్టూ రౌడీలను చూసి తన పని అంత సులువు కాదని అర్థమైంది. స్పృహలోకి రాకుండా యాక్ట్ చేస్తున్న మేనేజర్ని చూసి వీడితో పని కాదు అనుకుంటూ తనకి తెలిసిన అందరికీ స్నేహ ఫోటో ఫార్వర్డ్ చేసి ఈ అమ్మాయి ఎక్కడ కనిపించినా రెండో ఆలోచన లేకుండా చంపేయమని చెప్పాడు పెద్ద రౌడీ. అందరూ స్నేహాన్ని వెతికే పనిలో పడ్డారు. మరుసటి రోజు ఎప్పుడూ లేనిది స్నేహ అందరికంటే ముందే లేచింది. తల స్నానం చేసి పద్ధతిగా లంగా ఓని కట్టింది. తడి కురులని టవల్తో చుట్టి బంధించేసి పూజ గదిలోకి వెళ్ళింది. లక్ష్మి గారు, ఏంటో ఈరోజు లేటుగా లేచాను, నైట్ ఆ విష్ణుగాడితో మాట్లాడి లేటుగా పడుకున్నాను అనుకుంటూ రూమ్ నుండి బయటకు వచ్చేసరికి గంట సౌండ్ వినిపించింది. ఎవరబ్బా ఇంత పొద్దున్నే అంత పద్ధతిగా పూజ, అది కూడా మా ఇంట్లో అనుకుంటూ పూజ గదిలోకి తొంగి చూశారు లక్ష్మి. హారతి పళ్ళెం పెట్టుకుని లక్ష్మి గారి దగ్గరికి నడుచుకుంటూ వస్తున్న స్నేహాన్ని చూసి గట్టిగా కేక పెట్టారు లక్ష్మి. దెబ్బకి రాఘవ్ గారు ఏమైందో అని కంగారుగా వచ్చారు. షాక్తో బిగుసుకుపోయిన లక్ష్మిని చూసి, ఏమైందే అలా కరెంట్ షాక్ కొట్టినట్టుగా అయిపోయావు అని పట్టుకుని కుదుపుతుంటే పక్కకి చూడమని చేత్తో చూపించిన వైపు చూశారు రాఘవ్. చూడగానే నోరు తెరిచి గుండె మీద చెయ్యి పెట్టుకుని చూస్తున్నారు.
వాళ్ళిద్దరినీ కోపంగా చూస్తూ, మీరిద్దరూ ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, ముందు హారతి తీసుకోండి అంది. హా అని ఇద్దరు హారతి తీసుకున్నారు. నేను ఇప్పుడే వస్తాను అని హారతి పళ్ళెం పూజ గదిలో పెట్టి వచ్చింది. ఇప్పుడు చెప్పండి, ఏంటి మీరు ఏదో చూడకూడనిది చూసినట్టు మొహాలు అలా పెట్టారు అంది తలకి కట్టిన టవల్ తీస్తూ. నువ్వు ఇలాంటి షాకులు ఇచ్చేటప్పుడు కొంచెం చెప్పమ్మా, అసలే ముసలి గుండెలు తట్టుకోలేవేమో. అలాగే అమ్మా అని నేను మీ ఇద్దరికి కాఫీ తీసుకొస్తాను అని నవ్వుతూ కిచెన్లోకి వెళ్ళింది. స్నేహ ఏం చేస్తుందో అర్థం కాక ఒకరి మొహం ఒకరు చూసుకుని వెంటనే విష్ణుకి కాల్ చేసి తను లిఫ్ట్ చేయగానే, నువ్వేం చేస్తావో ఎలా వస్తావో నాకు తెలియదు, పది నిమిషాల్లో ఇక్కడ ఉండాలి అని ఫోన్ పెట్టేసింది లక్ష్మి. స్నేహ వచ్చి ఇద్దరికి కాఫీ ఇచ్చి తను కూడా తీసుకుని తాగుతుంది. అమ్మా నాన్న, ఈరోజు నేను మీకోసం వంట చేయాలి అనుకుంటున్నా, చెప్పండి ఏమేం వండమంటారు అంది కాఫీ సిప్ చేస్తూనే. స్నేహ కాఫీ పెట్టి చేతికి ఇవ్వడమే ఒక వింత అనుకుంటూ ఉంటే ఇప్పుడు వంట చేస్తాను అనడంతో వారికి కాఫీ కూడా గొంతు దిగడం లేదు. స్నేహ, నువ్వు బాగానే ఉన్నావుగా అన్నారు రాఘవ్ గారు. ఏనన్నా అలా అడిగావు అంది స్నేహ. ఎప్పుడూ లేనిది వంట చేస్తాను అంటుంటే కొంచెం. ఏనన్నా నాకు చేయడం రాదనా లేక నేను చేయలేననా? అలా అని మేమన్నామా? ఈరోజే ఎందుకు ఈ ప్రయోగాలు, మెల్లమెల్లగా నేర్చుకుని చేయొచ్చు కదా అని ఈ రోజు నుండి స్టార్ట్ చేస్తేనే కదా రేపటికి వచ్చేది అని. చెప్పండి ఏం చేయమంటారు అంది స్నేహ. నీ ఇష్టం బంగారం, ఏదైనా పర్లేదు తినేస్తాం అన్నారు రాఘవ్. సరే టిఫిన్ ఉప్మా చేస్తా అని కిచెన్లోకి వెళ్ళి ఉప్మా చేయడం స్టార్ట్ చేసింది. పది నిమిషాలు రావాలి అనేసరికి నైట్ డ్రెస్తోనే వచ్చేశాడు విష్ణు. అమ్మా అమ్మా అని అరుచుకుంటూ, రే ఇక్కడ రా అని సోఫాలో కూర్చున్న లక్ష్మి గారు పిలవడంతో ఏమైంది అన్నాడు కంగారుగా. లక్ష్మి గారు చెప్తుండగా, నువ్వాగు లక్ష్మి, మనం చూసాం, వాడు కూడా చూడాలిగా, నువ్వు ముందే చెప్పేస్తావేంటి అని కాసేపు ఉండు రాజా, నీకే తెలుస్తుంది అన్నారు రాఘవ్. ఏంటో మీ ఓవర్ యాక్షన్ అని టీపై మీద ఉన్న న్యూస్ పేపర్ తీసుకుంటూ ఉండగా టిఫిన్ రెడీ అంటూ ఉప్మా బౌల్తో వచ్చిన స్నేహాన్ని చూసి కింద కూర్చునిపోయాడు విష్ణు. నాన్న నేను చూస్తోంది నిజమేనా అన్నాడు కళ్ళు నిలుపుకుని చూస్తూ. రే విషుగా, నీకు బాగా ఎక్కువైంది, తగ్గించు అని బౌల్ టేబుల్ మీద పెట్టి వచ్చి విష్ణు చెవి పట్టుకుని పైకి లేపింది. లేకపోతే పొద్దు పొద్దున్నే నువ్వు ఇలాంటి పనులు చేస్తే మా లాంటి వాళ్ళు ఏమైపోవాలి అన్నాడు విష్ణు. షటప్ అని అరిచి సోఫాలో కూర్చుంది స్నేహ.
నిజంగా చాలా అంటే చాలా బాగున్నావక్క అన్నాడు విష్ణు చేత్తో దిష్టి తీస్తూ. స్నేహ నవ్వింది. కానీ ఒక్కటి అర్థం కావడం లేదు, ఈరోజు ఎందుకు ఇలా? టుడే స్పెషల్ ఏమీ లేదే అన్నాడు విష్ణు. స్పెషల్ ఏం లేదు, నాకే ఎందుకో అమ్మ నన్ను ఎలా అయితే చూడాలి అనుకుందో అలా కనిపించాలి అని అనిపించింది, చేసేశాను. ఇప్పుడు నేను అమ్మాయిలా కనిపిస్తున్నానా అమ్మా అంది లక్ష్మి వైపు తిరిగి. నా బంగారం అని నుదుటి మీద ముద్దు పెట్టారు. రాఘవ్ గారు దగ్గరికి తీసుకున్నారు. స్నేహకి తెలియకుండా ఫోటో తీసి ప్రశాంత్కి పంపించాడు విష్ణు. బావా, అక్క ఈరోజు ఏంటో కొత్తగా రెడీ అయింది, నీకు కూడా మా అక్క ఇలా ఉంటే ఇష్టం కదా, ఎప్పుడో కానీ ఇలాంటి దర్శనం కలగదు, మీ ఆవిడని బాగా చూసుకో అని పెట్టాడు విష్ణు. మెసేజ్ చూసి నవ్వుకుని ఈడియట్ అని రిప్లై ఇచ్చి స్నేహ ఫోటో చూసి పర్లేదు, అమ్మాయి లక్షణాలు ఉన్నాయి మిర్చిలో అనుకుంటూ ఉండగా వరలక్ష్మి వచ్చింది ప్రశాంత్ దగ్గరికి. చిన్నా, ఈరోజు నువ్వు ప్రేమించే అమ్మాయిని చూపిస్తా అన్నావు, మర్చిపోయావా? నానమ్మ, ఇది ఇంకా పొద్దునే, ఈరోజంతా టైం ఉంది, ఈరోజు ఎలా అయినా తనని చూపిస్తాను నీకు, ఓకేనా? ఫోన్లో ఫోటో ఉంటుంది కదా, చూపించు నాన్న అది అని ఫోన్ పక్కన పెట్టి, తన ఫొటోస్ ఏమి నా దగ్గర లేవు నాన్నమ్మ, అయినా తనని నేను నీకు డైరెక్ట్గానే చూపించాలి అనుకుంటున్నాను అన్నాడు ప్రశాంత్. నువ్వు చెప్పినా వినవు కదా అని, సరే తనని నేను రాముల వారి గుడిలో కలుస్తాను, తనని అక్కడికి రమ్మని చెప్పు అన్నారు వరలక్ష్మి గారు. నానమ్మ, నేను గుడికి రాను అని తెలిసి అక్కడికి రమ్మంటావేంటి? నువ్వు రావని నాకు తెలుసురా, ఆ అమ్మాయి అంటే నీకెంత ఇష్టమో తెలుసుకోవాలని కదా నా ప్లాన్ అని మనసులో అనుకుని నేను తనని అక్కడే కలవాలి అనుకుంటున్నాను, నువ్వు తనకి చెప్పు. ఏ చిన్న, నీకేమైనా అభ్యంతరం ఉందా? లేదు నానమ్మ, నేను నీకోసం వస్తాను అన్నాడు ప్రశాంత్. నా కోసం ఇంతకుముందు చాలాసార్లు పిలిచాను చిన్న, నువ్వెప్పుడు రాలేదు అది అని చిన్నగా బ్లష్ అవుతూ నుదురు దగ్గర వేలుతో రుద్దుకుంటున్న ప్రశాంత్ని చెంపపై చెయ్యి వేసి, నా చిన్న గురించి నాకు తెలియదా, సరే రెడీ అవ్వు, నేను కూడా రెడీ అవుతా అని చెప్పి వెళ్ళారు. వరలక్ష్మి వెళ్ళాక రాఘవ్ గారికి ఫోన్ చేసి, నానమ్మ గుడిలో కలుద్దామంటున్నారు, అక్కడికి రండి మావయ్య, మేము అక్కడ వెయిట్ చేస్తాం అని చెప్పడంతో సరే అని ఫోన్ పెట్టేశారు రాఘవ్ గారు. రాఘవ్ ఫోన్ పెట్టేశాక స్నేహాని పిలిచారు. స్నేహ వచ్చి ఏంటి నాన్న అంటూ రాఘవ్ పక్కన కూర్చుంది. గుడికి వెళ్దామా అని అడిగారు. సడన్గా గుడికి ఏంటి నాన్న? అది పెళ్లి వాళ్ళు ఒకసారి గుడిలో కలుద్దామన్నారు అందుకే. స్నేహ సైలెంట్గా ఉంది. నీ ఇష్టం తల్లి, వెళ్దామంటే వెళ్దాం, లేకపోతే లేదు. నేను ముందే చెప్పాను కదా నాన్న, మీ ఇష్టం, నేను రెడీ అవుతాను అని తన రూమ్కి వెళ్ళిపోయింది స్నేహ.
అక్క ఫీల్ అవుతున్నట్టుంది నాన్న అన్నాడు విష్ణు. ఇంకా కాసేపు తర్వాత అంతా నార్మల్ అయిపోతుంది అన్నారు రాఘవ్. రే నువ్వు కూడా వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నీ బట్టలు ఉన్నాయిగా ఇక్కడ, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని లక్ష్మి గారు అనేసరికి సరే అని వెళ్ళాడు విష్ణు. రూమ్కి వెళ్ళిన స్నేహ వాచ్ పట్టుకుని చూస్తూ, ఇప్పుడు నేనేం చెయ్యాలి, ఇదంతా నీ వల్లే, ఒక్క మాట కూడా మాట్లాడు, అసలు నీ మనసులో ఏముంది అని వాచ్తో మాట్లాడుతోంది. ఆ వాచ్ ప్రశాంత్ది, వాళ్ళింటికి వెళ్ళినప్పుడు కొట్టేసింది. అసలు ముందు నీ మనసులో ఏముందో తెలుసుకో బంగారం అని వినిపించిన వైపు చూసింది. అచ్చం తనలానే ఉన్న తన అంతరాత్మని చూసి, సినిమాల్లోనే అనుకున్నాను, నిజంగానే కనిపిస్తారా అంది స్నేహ. హా, నిజానికి నేను నీ ఎదురుగా లేను, నీ మనసులో ఉన్నాను. నువ్వు అలా నీ ఎదురుగా ఉన్నట్టు ఊహించుకుంటున్నావు అంతే. అవునా అని ఆలోచిస్తున్న స్నేహని కోపంగా చూస్తూ, ఇప్పుడు అది మ్యాటర్ కాదు అంది అంతరాత్మ. సారీ, నీ మనసుని అడుగు స్నేహ, అది ఏమనుకుంటుందో. నా మనసువి నువ్వే కదా, నువ్వే చెప్పాలి. నేనైతే నీకు ప్రశాంత్ అంటే ఇష్టం అని అనుకుంటున్నా, కానీ కానీ లేదు, ఏమీ లేదు. ఇప్పుడే వెళ్ళి నాన్నకి నీ మనసులో ప్రశాంత్ ఉన్నాడు అని చెప్పు అని మాయమైంది అంతరాత్మ. సరే అని రెడీ అయ్యి వచ్చేసరికి అందరూ వెయిట్ చేస్తున్నారు. స్నేహ రాగానే వెళ్దామా అని లేచారు. స్నేహ రాఘవ్ గారి దగ్గరికి వెళ్ళి, ఒక్క నిమిషం నాన్న కూర్చోండి అని కూర్చోపెట్టింది. ఏమైంది తల్లి, వెళ్దాం గుడికి, మళ్ళీ మధ్యాహ్నం అయిపోతే గుడి మూసేస్తారు అన్నారు రాఘవ్ గారు. ఒక ఐదు నిమిషాలు నాన్న, మీతో మాట్లాడాలి. లక్ష్మి విష్ణు కూడా కూర్చుని స్నేహ వైపు చూస్తున్నారు. తనేదో చెప్పడానికి చూస్తోంది అని అందరికీ అర్థమైంది. అది నాన్న, నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఆ విషయం ముందే తెలియడంతో పెద్దగా షాక్ అవ్వలేదు. అవును నాన్న, నేను ఒకరిని ఇష్టపడుతున్నాను అంది తలదించుకుని. ముగ్గురు షాక్ అయ్యి ఏంటి అన్నారు. హా, పెళ్ళి అంటే నేను అతని తప్ప ఇంకొకరిని ఊహించుకోలేకపోతున్నాను. నేను ఒకరిని ఇష్టపడతాను అని అస్సలు అనుకోలేదు. మీకోసం ఈ పెళ్లి చేసుకుని నేను బాధపడుతూ మిమ్మల్ని బాధ పెడుతూ నన్ను చేసుకున్న వాడిని కూడా బాధ పెట్టలేను నాన్న, అందుకే ఇప్పుడే చెప్తున్నాను అంది స్నేహ. ఇంతకీ ఆ అబ్బాయి ఎవరమ్మా అన్నారు రాఘవ్ గారు. తను ఏం చెప్తుందా అని ముగ్గురు చూస్తున్నారు. ఆ హిట్లర్ ఎలా నా మనసులోకి వచ్చేశాడో తెలియదు. ప్రశాంత్ నాన్న అంది కళ్ళు మూసుకుని. ముగ్గురు సౌండ్ రాకుండా హైఫై ఇచ్చుకున్నారు. ముగ్గురు రియాక్షన్ ఎలా ఉంటుందో అని భయంగా కళ్ళు తెరిచి చూసింది స్నేహ. అప్పటి వరకు మతాబుల్లా చిచ్చుబుడ్డిలా వెలిగిపోయిన వారి ముఖాలు స్నేహ కళ్ళు తెరిచేసరికి ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చూస్తున్నారు ముగ్గురు.
ఇప్పుడు చెప్తున్నందుకు నన్ను క్షమించండి నాన్న. ఇప్పుడు కూడా చెప్పకపోతే నన్ను నేను క్షమించుకోలేను. అతని మనసులో నేను ఉన్నానో లేదో నాకు తెలియదు. నా ప్రేమ విషయం అతనికి చెప్పాలో లేదో కూడా తెలియడం లేదు. అతను నా గురించి ఏమనుకుంటున్నాడో ఒక క్లారిటీ వచ్చే వరకు ప్లీజ్ వెయిట్ చేయండి నాన్న. స్నేహ కన్విన్స్ చేస్తున్న విధానానికి అందరూ ఫిదా అయిపోయారు. రెప్ప వేయటం కూడా మర్చిపోయి వింటూ ఉన్నారు. స్నేహ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చిన రాఘవ్, కానీ నేను వాళ్ళకి మాట ఇచ్చాను బంగారం, ఇప్పుడు నేను వారికి ఎలా కాదని చెప్పగలను? రాఘవ్ గారి యాక్టింగ్కి లక్ష్మీ విష్ణు నోరు తెరిచి అలాగే చూస్తున్నారు. వాళ్ళతో నేను మాట్లాడతాను నాన్న. నువ్వా? వద్దులేమ్మా, వాళ్ళకి నేనే ఏదో ఒకటి చెప్పుకుంటానులే. లేదు నాన్న, నా వల్ల మీరు వాళ్ళ ముందు తలదించుకోవడం నాకు ఇష్టం లేదు. ఇప్పటి వరకు చెప్పకుండా ఇంతవరకు తీసుకురావడం నేను చేసిన పొరపాటు. నేనే వాళ్ళతో మాట్లాడతాను. సరే, నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి నువ్వే మాట్లాడు. కానీ వారితో మాట్లాడటానికైనా మనం గుడికి వెళ్ళాల్సింది తల్లి. పదండి నాన్న వెళ్దాం అంది సోఫాల నుండి పైకి లేస్తూ. పెళ్ళి క్యాన్సిల్ చేయాలి అని నీకెంత తొందరగా ఉందక్క? ప్రశాంత్ అంటే ఇంత ఇష్టం ఉన్నదానివి ఇన్ని రోజులు ఎందుకు సైలెంట్గా ఉన్నావు? ఇప్పుడు క్వశ్చన్స్ కాదురా, ముందు పద, వచ్చాక తీరిగ్గా చెప్తా, అప్పుడు మేము గుర్తుండాలిగా అనుకుని క్యాబ్ బుక్ చేశాను, ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేయండి అన్నాడు విష్ణు. బయట అందరూ క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ గార్డెన్లో కూర్చున్నారు. అందరూ మాటల్లో ఉండగా లక్ష్మి గారు సడన్గా డల్ అవ్వడం చూసి ఏమైంది అని రాఘవ్ గారు అడిగారు. ఏం లేదండి, ఏదో జరుగుతుంది అనిపిస్తుంది అంది లక్ష్మి. ఏం కాదు, నువ్వు అంతలా ఆలోచించకు అని చిన్నగా నవ్వారు. ఈలోగా క్యాబ్ రావడంతో నలుగురు ఎక్కారు. దారిలో ఒక చోట కారు ఆపమని చెప్పింది స్నేహ. ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఆపావు అంటే ఇప్పుడే వస్తా అని ఒక షాప్లోకి వెళ్ళింది. అక్కడ తనకి కావాల్సినవి తీసుకుని రోడ్ క్రాస్ చేస్తుండగా తనని వెతుకుతున్న రౌడీలు స్నేహాన్ని గుర్తుపట్టి తనని పట్టుకుందామని వెళ్ళేలోపు స్నేహ రోడ్ క్రాస్ చేసి కారు ఎక్కేసింది. వెంటనే రౌడీలు స్నేహ కార్ని ఫాలో చేస్తూ పెద్ద రౌడీకి ఫోన్ చేశారు. అన్నా, మీరు వెతకమన్న అమ్మాయి కారులో వెళ్తోంది, మేము తనని ఫాలో చేస్తున్నాం, ఏం చేయమంటారు అని అడిగాడు రౌడీ. సరే, నేను చెప్పినట్టు చెయ్యండి అని ఏం చేయాలో చెప్పి, జాగ్రత్త, అన్న పేరు బయటకు రాకూడదు అన్నాడు పెద్ద రౌడీ. అలాగే అన్నా, నువ్వు చెప్పినట్టే చేస్తాం అని ఫోన్ పెట్టేసిన రౌడీ ఎవరికో కాల్ చేసి స్నేహ ప్రయాణిస్తున్న కార్ నెంబర్ చెప్పి ఆ అమ్మాయి ఫోటో పంపిస్తున్నా చూసుకో అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. మన స్నేహాన్ని ప్రశాంత్ ఎలా కాపాడతాడో తర్వాతి అప్డేట్ తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.